మేము వచ్చి 20 రోజులు అవుతుంది.
ఓ 20 రోజులు.
ఫుడ్ మాత్రం న్యాచురల్ ఫుడ్ ఇది.
Okay okay.
మనం ఇంట్లో ఎట్లా వండుకుంటామో సేమ్ అదే ఫుడ్, చాలా సూపర్. మీకు దేవుడు ఇట్లాంటి లక్షల మందికి హెల్ప్ అయ్యేటువంటి విధంగా దేవుడు మీకు ఆశీర్వదించాలి. ప్లస్ మీ రూపంలో ఉన్నటువంటి దేవుడు ఎక్కడో కాదు, మీ రూపంలో ఉన్నాడు దేవుడు. మాకు ఇక్కడ కనిపిస్తే వాళ్ళే దేవుడు.
Okay sir, thank you so much sir.
ఇది మాత్రం 100% హార్ట్ఫుల్గా చెప్తున్నాను.
ఇక్కడ ఎన్నో రోజులుగా అడ్మిట్ అయి ఉంటారు. ఫుడ్ పరంగా కొంత ఇబ్బందులు, అంటే తినడానికి ఇబ్బంది, లేదంటే సరైన ఫుడ్ దొరకదు. గ్రేట్ఫుల్ హెడ్ సేవా ఫౌండేషన్లో ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే తనకు తోచిన సాయం తను చేసుకుంటూ పోతున్నాడు mister Balakrishna.
Grateful head Seva foundation ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ నిమ్స్ వద్ద దాతల సహకారంతో చేస్తున్నాం. మీరు ఇప్పుడు బాధల్లో ఉండొచ్చు. మీరు పెట్టే స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకు కొంతమందికైనా సహాయం చేయాలని మా గ్రేట్ఫుల్ హెడ్ సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
నీ దేహంలో ప్రాణంలా వెలిగే కాంతి నా నవ్వే అని, నీ గుండెల్లో పలికే నాదం నా పెదవిపై మురళిదని తెలుసుకోగలిగే తెలివి నీకుందే. తెరలు తొలగిస్తే వెలుగు వస్తుందే.
సో మీ వంతుగా మీ ఊర్లో కానీ మీ జిల్లాలో కానీ మీకు తెలిసిన దగ్గర ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడొక చోటకు పోయి మీ సంపాదనలో ఎంతో కొంత సేవ చేస్తారని గ్రేట్ఫుల్ హెడ్ సేవా ఫౌండేషన్ తరపున మా టీం, గ్రేట్ఫుల్ హెడ్ సేవా ఫౌండేషన్ టీం అందరం కూడా మేము విష్ చేస్తున్నాము. రేపటి రోజున అందరూ మీ బిడ్డలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరో ఒకళ్ళు మంచి స్థానంలో ఉంటారు కాబట్టి వారిని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒకసారి మీరు నియర్ బై ప్రభుత్వ ఆసుపత్రికి ఒకసారి వచ్చి చూడండి, కొన్ని రోజుల పాటు అక్కడే ఉండిపోతారు. బంధువులు కావచ్చు, లేదంటే పేషెంట్ తాలూకు వాళ్ళు కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, సరైన ఫుడ్ దొరకదు. ఓ పక్కన ఆసుపత్రిలో పేషెంట్కి ఇబ్బంది, బయట వాళ్ళ కోసం వచ్చినటువంటి బంధువులకు కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, వాళ్ళకి ఇబ్బంది గురవుతూ ఉంటారు. గ్రేట్ఫుల్ సేవా ఫౌండేషన్ తన వంతు బాధ్యత తను చేస్తుంది. ఫౌండేషన్ తరపున ప్రతి మంగళవారం, శుక్రవారం బాధ్యత తీసుకుని తోచినంతలో ఉన్నంతలో మేము సేవ చేస్తున్నాము. సో మీరు కూడా మీ జిల్లాలో, మీ మండలంలో ఏదో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కుదిరితే ఇక్కడ కూడా రండి. ఈ సేవ చేసేటప్పుడు మీరు కూడా మాలో భాగస్వామి కావచ్చు. మీరందరూ కూడా సమాజం పట్ల బాధ్యతగా మీ సంపాదనలో ఎంతో కొంత సమాజ సేవ కోసం వెచ్చిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.